వర్షాకాలంలో విద్యార్థులు పుస్తకాలు తడవకుండా బడికి వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అటువంటప్పుడు ఇలాంటి ఒక రైస్ బ్యాగును, తర్వాత పుస్తకాల బ్యాగును తీసుకొని మనం ఒక్కసారి దాని కొలత చూసుకోవాలి. ఏ విధంగా ఉంది, దానికి ఏమైనా హోల్స్ ఉన్నాయా, మొత్తం ఆ బ్యాగ్ అందులో పడుతుందా అనేటువంటి ఒక కొలతను చూసుకొని ఒక కత్తెర తీసుకొని ఆ బ్యాగు ఎంత బరువు ఉందో కూడా చూసుకోవాలి. అట్లాగే కత్తెర తీసుకొని ఆ విధంగా మడిచి దాన్ని సీజర్తో కానీ లేదంటే నార్మల్ బ్లేడ్తో కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఈ విధంగా మడిచి సీజర్తో కత్తెరతో కట్ చేయవచ్చు. లేదు అంటే ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఈ విధంగా బ్యాగును, రైస్ బ్యాగును తీసుకొని పైనుంచి ఆ బ్యాగ్ యొక్క ఏవైతే షోల్డర్స్కి వేసుకునేటువంటి ఉన్నాయో వాటిని మన వైపుకు పెట్టుకొని ఒక్కసారి రైస్ బ్యాగును ఆ బ్యాగ్ పైనుంచి తొడగాలి. తొడిగిన తర్వాత మనకు ఆ యొక్క షోల్డర్స్కి వేసుకునేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఒకసారి చూసుకోవాలి. తొడిగిన తర్వాత పూర్తిగా బ్యాగు మునిగిపోతుందా, ఎందుకంటే వర్షం పడితే సగం సగం ఉంటే ఉంటుంది కాబట్టి అట్లా ఒకసారి దాన్ని కొలత చూసుకొని ఆ విధంగా కరెక్ట్గా ఆ షోల్డర్స్కి వేసుకునేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకొని ఆ బ్లేడ్తో ఈజీగా కట్ చేయవచ్చు. లేదంటే సీజర్తో కూడా కట్ చేయొచ్చు. బ్లేడ్ కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటే సీజర్తో కట్ చేయండి. సింపుల్గా ఒక పెన్ను గీత గీసినట్టుగా ఎగ్జాక్ట్గా ఆ షోల్డర్స్కి వేసుకునేటువంటి ఏవైతే ఉన్నాయో వాటితో చూసుకొని సరిగ్గా అక్కడి నుంచి కట్ చేయాలి. జస్ట్ ఒక పెన్ గీతలాగా కట్ చేసి అందులోంచి బయటికి తీసుకోవాలి. బయటికి తీసుకున్న తర్వాత ఇంకోవైపు కట్ చేసుకోవాలి. దాన్ని కిందికి లాగి ఆ బ్యాగ్ కంప్లీట్గా పుస్తకాల బ్యాగు పూర్తిగా వర్షంతో తడవకుండా మునిగే విధంగా దాన్ని కవర్ చేసుకోవాలి లాగి. అట్లాగే ఇంకొంచెం పైకి కట్ చేస్తే అది పూర్తిగా మునిగిపోతుంది. అలాగే మరోవైపు అట్లాగే సేమ్ మెజర్మెంట్స్ తీసుకొని దానికి కూడా సేమ్ కట్ చేసుకోవాలి. Very simple. ఈ విధంగా ఒక గీతలాగా కొట్టాము అని అంటే రెండు వైపులా మనకు షోల్డర్స్కి వేసుకునేటువంటివి బయటికి తీసి వాటిని బ్యాగ్ తడవకుండా పూర్తిగా లాగాలి. బయటికి తీసిన తర్వాత బ్యాగ్ తడవకుండా పూర్తిగా లాగి కింది వరకు వేసిన తర్వాత మనం విద్యార్థులకు తగిలిస్తే వర్షంలో పోయినా కూడా ఆ బ్యాగ్ తడవకుండా, పుస్తకాలు తడవకుండా బడికి విద్యార్థి చేరుకుంటాడు. చూడండి పిల్లలు ఎంత ఆసక్తిగా చూస్తున్నారో, తమ బ్యాగు తడవకుండా స్కూల్కు వెళ్ళొచ్చు అని. ఇలాగే మీ ఇంట్లో కూడా ఒక రైస్ బ్యాగ్ని తీసుకొని పుస్తకాలు తడవకుండా మీ ఇంట్లో విద్యార్థులు స్కూల్కు, ఇవి కేవలం నడుచుకుంటూ వెళ్ళే విద్యార్థులకే కాదు, ఈవెన్ బైక్ పైన వెళ్ళే విద్యార్థులకు కూడా, బస్సుకు వెళ్ళే విద్యార్థులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా ఇటువంటి ప్రయత్నం చేయండి. పుస్తకాలు తడవకుండా వాళ్ళు జాలీగా ఎంత వర్షంలో అయినా వెళ్ళే విధంగా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ఒక్కసారి చూపిస్తాను. ఇంకొకటి ఆల్రెడీ ప్రిపేర్ చేసింది ఉంది, అది సంవిధాన్కి వేసాను. ఇంతకుముందుది సమ్యక్ వేసాను. ఇద్దరు ఒకసారి తిప్పి చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. అసలు వర్షం చుక్క కూడా లోపలికి పోకుండా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. మీ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్లాగే స్కూల్కు వెళ్ళడం వర్షంలో చాలా హ్యాపీగా సరదాగా వెళ్తుంటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ విద్యార్థులు పుస్తకాలు తడవకుండా బడికి వెళ్ళే విధంగా చూసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి.